ముమ్మిడివరం మండలం అయినాపురం బాడవా రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ రహదారిని నాయకులు పట్టించుకోకపోవడంతో ఈ రహదారిపై ప్రయాణం నరకప్రాయంగా మారింది. స్థానిక శాసనసభ్యుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ చొరవతో ఈ రోడ్డుకు మోక్షం లభించింది. పొన్నాడ చొరవ తీసుకుని సుమారు రెండు కిలోమీటర్ల పొడవైన ఈ రోడ్డుకు ప్రభుత్వం నుంచి కోటి ముప్పై లక్షల రూపాయలను మంజూరు చేయించారు. యుద్ధ ప్రాతిపదికన పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక వైస్ ఎంపీపీ మట్టపర్తి సురేష్ మాట్లాడుతూ గతంలో విశ్వరూప్ చొరవతో ఈ రోడ్డును వేయించడం జరిగిందని, మధ్యలో వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్డును అసలు పట్టించుకోలేదని, ప్రస్తుతం పొన్నాడ సతీష్ చొరవతో మరలా ఈ రోడ్డుకు మోక్షం లభించిందని అన్నారు. అందుకే మరలా పొన్నాడ సతీష్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని అవసరం ఎంతైనా ఉందని అన్నారు. పొన్నాడ సతీష్ను శాసనసభ్యునిగా గెలిపించి రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలోకి అధికారంలోకి తీసుకురావడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని అన్నారు.
నుంచి గతంలో గౌరవ మంత్రివర్యులు విశ్వరూప్ గారు ఫస్ట్ ఎమ్మెల్యేగా ముమ్మిడివరం నెగ్గినప్పుడు ఈ రోడ్డు వేశారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పదిహేను సంవత్సరాల నుంచి ఈ రోడ్డు కనీసం టీడీపీ గవర్నమెంట్లో కూడా కనీసం తట్ట మట్టేసే పరిస్థితి అయితే లేదు. ఈరోజు గౌరవ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు చొరవ తీసుకుని కోటి ముప్పై లక్షల రూపాయలు గ్రాంటు ఇవ్వడం జరిగింది. ఈ రోడ్డు ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. మరి ఒక నెల రోజుల లోపులోనే ఈ రోడ్డు పూర్తవుతుంది. ఆయనకి మా గ్రామం తరపున, అయినాపురం గ్రామ పంచాయతీ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా మేమంతా కూడా ఆయన వెంట నడుస్తూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చే విధంగా మేమంతా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.